జై తెలంగాణ. వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, నల్లగొండ జిల్లంటే మండనెప్పు పెల్లరా, బందగి బలమందించి ముందు నడిసినాడురా, జనగామ సింహమై చెంగున దూకిండురా, సాకలి ఐలమ్మ సేవ సాటింపయిందిరా, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు పోసిందిరా. ముగ్గులు పోసుడు కాదు కదా, నలుగురు కూర్చొని ఒకే రకమైనటువంటి ముచ్చట పెడుతుంది కూడా మనకు ఉచ్చబడుతుంది. ఏం బతుకులు బై, సచ్చిన శవాలను చూడలేనటువంటి ఉద్యమకారులుగా మారిపోయినటువంటి తెలంగాణ ఉద్యమకారులను చూస్తున్నప్పుడు నిజంగా సిగ్గుతో తలదించుకోబుద్ధి అవుతుంది. తెలంగాణ అంటే పెద్ద ఉద్యమాలకు పేరని చెప్పి ప్రపంచం అంతా చెప్తుంటది, కానీ బాగా ఇబ్బంది అనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ప్రభుత్వం వెంటనే ఏం చేయాలి, ఏర్పాటు చేయాలి. ఇది డిమాండా రిక్వెస్టా? ఇది డిమాండా రిక్వెస్టా అని ఉద్యమకారులు చెప్పవలసినటువంటి అవసరం ఉంది భయ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఈ దేమంతుని ఉద్యమాలను బంద్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను బాగా చూస్తుంటా ఈ మధ్యకాలంలో, నేను అవుట్ అవుట్ చాలా అవుట్ అవుట్గా మాట్లాడతాం. ఇది డిమాండా లేకపోతే వార్నింగా? తెలంగాణ అంటేనే వార్నింగ్. చేస్తావా చేయవా నీ అయ్యా అంటే నాకు పెద్ద చదువు రాదు కాబట్టి ఈ భాషలో మాట్లాడుతున్నా. చేస్తావా చేయవా నీ అయ్యా అనేటువంటి భాషలో మనం మాట్లాడుతుంటాం అంతే కదా. నేనేమంటే ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా చాలా సంఘాలు, చాలా పార్టీలు, చాలా మంది వచ్చారు. Telangana udyamam అంటే ఒక్క పార్టీ కాదు, ఒక్క కులం కాదు. తెలంగాణ అంటే అన్ని రాజకీయ పార్టీలు, సబ్బండ వర్గాలు పనిచేసినాయి. కానీ ఈ వేదిక మీద ఎన్ని పార్టీలు ఉన్నాయో మరి ఎంతమంది వర్గాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ సమకూరు వచ్చినప్పుడు ఇది విజయవంతం అవుతుండొచ్చు బహుశా. ఇంకోటి ఏమనంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడదు, సారీ. జోకెటోడు జోకుతుండు, గోకెటోడు గోకుతుండు, జోకెటోడు జోకుతుండు, వద్దు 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 అన్న, జోకెటోడు జోకుతుండు, గీకెటోడు గీకితుండు, అరే అడిగేటోడు ఎవడున్నాడు తెలంగాణలా? ఈ వేదిక మీద ఉన్నారని కూడా అడుగుతున్న ప్రశ్న మీరు అనుకుంటే నాకేం ఇబ్బంది లేదు. ఎందుకు లేదు అంటే మీరు చేస్తున్నటువంటి కొట్లాట, మీరు పాదాల కాడ ప్రాధేయపడుతున్నారా, పంచాయతీ చేస్తానికి సిద్ధంగా ఉన్నారా? ఇది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది తెలుసుకొని శత్రువుల మాట చెప్తే ప్రాణాలు ఇస్తందుకైనా ప్రాణాలు తీస్తందుకైనా నాలాంటి Sukka Ramanarsaiah కోట్ల మంది ముట్టుకొస్తారు బిడ్డ. ఇది గుర్తు పెట్టుకొని సభలు పెట్టారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరిని మీరిపోస్తాయి పనికి మేల ముచ్చట్లని. జోకెటోడు జోకుతుండు, గీకెటోడు గీకుతుండు, అరే అడిగేటోడు ఎవడున్నాడు తెలంగాణలా, అంత ఏడబోయి పండు కుర్ర లోపటర్రలా. ఎందుకు నేను ఈ మాట అంటున్నంటే రేపు వచ్చేటువంటి మార్చి 31 తర్వాత చంపబడబోతున్నటువంటి ఇలాంటి సభలు పెట్టోళ్ళనే చంపుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సభలు పెట్టోళ్ళనే చంపుతారు. సావటానికి సిద్ధపడి సభలు పెడుతోళ్లకు వాళ్ళకంటే ముందర మేము ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా, ఇది గుర్తుపెట్టుకోరి.
మార్చి 31 తర్వాత ఎవరిని నమ్ముతారు ఎరికేనా? ఎవడైతే మాకు ఈ హక్కులు కావాలి, మాకు ఈ సంఘాలు కావాలి, మాకు వాటా కావాలి, దాంట్లో మాకు భాగం కావాలి, మేమెంతో మాకెంత కావాలని కొట్లాడేటువంటి మనుషులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళు అర్బన్ నక్సలైట్ల పేర్లతోని చంపబడతారు. కాబట్టి మనం చేస్తున్నటువంటి పంచ ఏందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందున్నటువంటి వేదిక ముందున్నటువంటి బిడ్డలు చెప్పేటువంటి ప్రయత్నం చేయర్రి, నాయకులు ఎవరైనా సరే. ఇక సెకండ్ విషయానికి వస్తే నేను ఎక్కువసేపు మాట్లాడా. తెలంగాణ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి, తెలంగాణ ఉద్యమంలో అన్ని కులాలు పాల్గొన్నాయి. కానీ వేదిక మీద కొన్ని కులాలే ఉన్నాయి, కొన్ని రాజకీయ పార్టీలే ఉన్నాయి, కొన్ని కుల సంఘాలే ఉన్నాయి. అన్ని కలిసి రావడానికి ఏం చేయాలి? అన్ని కలిసి రావడానికి ఏం చేయాలి? ఎవరి ప్యాకేజీ ఉద్యమాలలో వాడే ఉన్నాడు. ఇక్కడ వీడు దాకొస్తాడు, మాకు ఇది ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలంటాడు. కానీ రేవంత్ రెడ్డిని అడగడాడు. దయచేసి సార్ గారు ఏమనుకోవద్దు, వచ్చే బిల్లులైనా మాకు ఇది పెట్టండి, దండం పెడతాం, లేకపోతే కాలు మొత్తం నీ గేట్ కాడ కూర్చొని తాళం తీస్తాం, తాళం పెడతాం, నువ్వు లోపలికి పోతే నువ్వు దర్వాజా కాడ కావాలంటావు అని మాట్లాడతాడు. ఇది కాదు భయ్ పంచాయి. నిజంగానే సాయుధ పోరాటాన్ని గుర్తు చేసుకుంటే ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట గడ్డ మీద ఈ సభ పెట్టినందుకు చెప్తున్నా నేను. వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, నల్లగొండ జిల్లంటే మండనెప్పు పెల్లరా, బందగి బలమందించి ముందు నడిసినాడురా, జనగామ సింహమై చెంగున దూకిండురా, సాకలి ఐలమ్మ సేవ సాటింపయిందిరా, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు పోసిందిరా. ముగ్గులు పోసుడు కాదు కదా, నలుగురు కూర్చొని ఒకే రకమైనటువంటి ముచ్చట పెడుతుంది కూడా మనకు ఉచ్చబడుతుంది. ఏం బతుకులు భయ్, సచ్చిన శవాలను చూడలేనటువంటి ఉద్యమకారులుగా మారిపోయినటువంటి తెలంగాణ ఉద్యమకారులను చూస్తున్నప్పుడు నిజంగా సిగ్గుతో తలదించుకోబుద్ధి అవుతుంది. తెలంగాణ అంటే పెద్ద ఉద్యమాలకు పేరని చెప్పి ప్రపంచం అంతా చెప్తుంటది, కానీ బాగా ఇబ్బంది అనిపిస్తుంటుంది. నేను ఇక్కడ నాకు ఎందుకు వచ్చినంటే, నన్ను పిలిచినందుకు బైరాగన్న కంటే మొదలు కూడా మా చారణకు, ఎక్కడ మా చారణకి నమస్తే చెప్తా. ఎందుకు చెప్తా అంటే, అన్న ఇట్లా సభ ఉంది పలానాడు పోవాలంటే, ఆయన మరి ఈయన ఆయనకి ఏం చెప్పిండు, మా బైరాగన్నకి ఏం చెప్పిండు, ఏ ఆయన కూడా విలువరు ఆయన అంటే ఈ దాకా వచ్చాను, లేకపోతే నేను వచ్చేటోని కాదు వీడికి. నిజంగానే వాస్తవానికి నేను చాలా చిన్న ముచ్చట చెప్పి పనిచేస్తా. వాస్తవాన్ని మాకు చెప్పుర్రి. ఫైట్ చేస్తేందుకు నాలాంటి యువకులు చాలా మంది ఉన్నారు. మీ స్వార్థ స్వలాభాల కోసం, మీ రాజకీయ పదవుల కోసం, మీ అభ్యున్నతి కోసం దేశ ప్రజల్ని ఆగం చేసేటువంటి ఉద్యమాలను చెయ్యకండి ప్లీజ్, దయచేసి. నేను అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసి చెప్తున్నా, ఈ సభలు నడిపేటోళ్ళకు, అది ఏ పార్టీ అయినా, ఏ జెండా అయినా, ఏ కులం అయినా, ఏ మతం అయినా, ఎవరైనా సరే. నేను ఓపెన్గా ఏమంటే, ఏళ్ళు మధురతో ఏగలేక, ఏళ్ళు మధురతో ఏగలేక రెడ్డి దొరను ఎన్నుకుంటే, ఏళ్ళు మధురతో ఏగలేక రెడ్డి దొరను ఎన్నుకుంటే, ఎగబడి తంతున్నడే ఎనుముల రేవంతు. ఆయన సకదానం బాగాలేదని ఈయన నాకిట్లా ముగ్గేస్తున్నాం అనుకో, ఈ నాకిట్లా ముగ్గేసి వాళ్ళు డైరెక్ట్ వచ్చి లోపల దొరికింది, బయటికి వెళ్ళి కొడుతుంది. మనకు అది అర్థం కావాలి కదా. అంటే ఈ కోణానికి వచ్చినప్పుడు మనకు ఫిలాసఫికల్గా మాట్లాడాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు తెలంగాణ అనేటువంటిది ఒక విప్లవాత్మకమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రపంచమంతా చెప్పుకుంటున్నది కాబట్టి ఆ ప్రపంచమంతా చెప్పుకునేటువంటి దిశగా ఇలా బెల్లి లలితక్క కావచ్చు, మారోజు వీరన్న కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. నేను అడుగుతున్నదల్లా ఒకటే, మీ ఫిలాసఫీలు మాకు వద్దు బై, మీ ఫిలాసఫీలు మాకు వద్దు. ఎందుకు వద్దు? మీ గంటల గంటల ఉపన్యాసాలు మాకు వద్దే వద్దు. 30 సెకండ్ల షార్ట్ వీడియో పెడతాడు చూడు బై, స్కిప్ చేస్తాడు, ఇట్లా స్కిప్ చేసి వదిలి పెడతాడు. ఏమంటున్నాం అంటే కట్టే కొట్టే తెచ్చే పెట్టే అన్నట్టే ముచ్చట చెప్పుర్రు, కానీ గంటల కొద్ది ప్రసంగాలు ఇచ్చి కుర్చీల కూర్చొని లేచిపోయేదాకా ముచ్చట్లు పెట్టకుర్రి, ఇది బంద్ చేయరు, పైగా మీ దండం పెడతా. The same time చెప్పాలనుకున్నది వాస్తవ కథ మాకు చెప్పండి. బాంచన్ని కాల్ముక్తి అనే పాటలు పాడకండి, బాంచన్ని కాల్ముక్తి అనేటువంటి ఉద్యమాలు చేయకండి, బాంచన్ని కాల్ముక్తి అనేటువంటి రచనలు చేయకండి, బాంచన్ని కాల్ముక్తి అనేటువంటి బతుకులు బతకకండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, నేను మొన్న ఒకనొక టైంలో ఒక చిన్న పాట రాసిన. ఏం రాసిన అంటే, కొండ కోనల్లో రక్తం గారితే అది తెలంగాణలో ఉంటుంది. ఎందుకట్లా? ఎందుకట్లా? ఏం జరిగింది అసలు? 29 రాష్ట్రాలలో లేనటువంటి నొప్పి తెలంగాణకి ఎందుకు వచ్చింది అంత పెద్ద నొప్పి? మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం, కడుపార నిన్ను గంటి కొడక నన్ను వదిలిపోయినావా అడవులెంట. తెలంగాణ అంటేనే తిరుగుబాటు. ఇది నక్సలైట్ల పంచాయి కాదు నేను మాట్లాడేది. నేను మాట్లాడుతున్నది నక్సలైట్ల పంచాయి కాదు. తెలంగాణ అంటేనే తిరుగుబాటు. ఆ తిరుగుబాటు సాయుధ పోరాటంలో భాగంగానే మేము అడవులలో పోవాల్సి వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడినట్టుగా ఈ భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని చెప్తారు. నేను ఈ మాట చెప్తే చాలా మందికి విడ్డూరంగా అనిపిస్తుంది, తప్పుగా అనిపిస్తుంది, వీనికి తెలివి లేదు, వీనికి బుర్ర పనిచేయదు, వీడికి పిచ్చిలోడు, వీడి తిక్కలోడు, ఇంకే తలకాయ లేదంటారు. కానీ ఇది ప్రజాస్వామ్య భారతదేశం కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇది ఏ దేశం అంటే ఇక్కడ కులం ఉంటుంది, ఇక్కడ మతం ఉంటుంది, ఇక్కడ వర్ణం ఉంటుంది. ఇది రాజరిక దేశం కదా బాస్, ఇది రాజరిక దేశం కదా, ఇది ప్రజాస్వామ్య దేశం ఎప్పుడైతుంది? ఎట్లయితుంది? నిజంగానే ప్రజాస్వామ్య దేశం అయితే ఎలాంటి నోటీసు లేకుండా నన్ను ఎట్లా పట్టుకపోతావు? ఎలాంటి నోటీసులు లేకుండా నన్ను ఎట్లా పట్టుకపోతావు? Telangana udyamam జరుగుతున్నటువంటి సందర్భంలో డాక్టర్ చెరుకు సుధాకర్ అన్న అనేటువంటి ఒక గొప్ప ఉద్యమకారుణ్ణి పీడీ యాక్ట్ పెట్టి లోపల పెడితే భారత రాజ్యాంగంలో కోణంలో భాగంగానే ఆయన తీసుకుపోయి లోపల పెట్టిరని అనుకుందాం. భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది కదా, ఆయన ఏం బస్సులు తలగబెట్టలే, ఓ ఇంటికి పోయి ఆ ఇల్లు ఏం గులగొట్టలే. ఎక్కడి కేసులు ఇవన్నీ, ఎవరి కేసులు? ఇట్లా మాట్లాడుకుంటా పోతే చాలా మంది ఉన్నారు. వాస్తవాలు మాట్లాడుతున్నప్పుడు ఎన్నెనక ఒక చెయ్యి నిలబడుతుంది, ఆ చెయ్యి కొన్ని వాగ్దానాల్ని ఆపుతుంటది. దాంట్లో భాగంగానే నేను కూడా ఆపుతున్నా. క్లియర్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోర్రి, వేదిక మీద ఉన్నటువంటి అందరు నాకంటే పెద్దోళ్ళే, కానీ మాకు మాత్రం నిజాలు నూరిపోయిర్రి. మేము నిశ్చింతగా చచ్చిపోతేందుకు సిద్ధపడి కొట్లాట చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. Thank you, thank you so much.